Hey guys, welcome back to our channel city girl from village. మా స్కూల్ హంట్ అయితే మొదలయ్యింది. అవి స్కూల్ ఫీజులా లేకపోతే ఇంకేమైనా అని అనిపిస్తుంది అనమాట. ఒకసారిగా ప్రతి స్కూల్కి వెళ్ళి చూసిన తర్వాత నాకు నిజంగా బుర్ర పాడు.
అబ్బా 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 ఆహా అట్నా.
సహస్రాన్ని మేము యాక్చువల్లీ స్కూల్ చేంజ్ చేద్దామని అనుకుంటున్నాం అనమాట. దట్టు ఇక్కడ చేంజ్ చేస్తామా లేకపోతే మేము ఇంకెక్కడికైనా బయటికి వెళ్దామా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మాకుంది. సో ఫస్ట్ అయితే అన్ని స్కూల్స్ చూస్తున్నాము, ఏది బాగుంటుంది ఏది బెటర్గా ఉంటుంది అని. ఏ స్కూల్కి వెళ్ళినా సరే ఫస్ట్ ఫస్ట్ కూలింగ్ వాటర్ ఇచ్చి కూల్గా చెప్తున్నారు అనమాట. వాళ్ళ ఫీజులు ఇంకా some books, uniform, whatever ఇవన్నీ కూడా. ఏదైతేనేమి వాళ్ళ ఫీజుల గురించి, బుక్స్ గురించి, యూనిఫామ్ గురించి, యాక్టివిటీస్ గురించి ఇవన్నీ చెప్పిన తర్వాత వీళ్ళు స్కూల్ ఫీజులు తీసుకుంటున్నారు లేకపోతే ఇంకేదైనా సారీ ఆ ఏదైనా అనే దానిలో మీరు ఫిల్ చేసుకోండి. నాకు ఏం ఫిల్ చేయాలో తెలియక ఏదైనా అన్నాను అనమాట. మా స్కూల్ హంట్ మొదలైంది అరౌండ్ మార్చ్ ఎండింగ్ ఆ టైం నుంచి అనమాట. స్టిల్ ఇప్పటికీ కూడా ఏ స్కూలా ఏంటి అసలు ఇక్కడ జాయిన్ చేయాలా లేకపోతే బయటకి ఎక్కడికైనా వెళ్ళిపోవాలా అన్నంత పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మైండ్లో ఉండిపోయింది. ఎందుకంటే ఒక స్కూల్ రెండు స్కూల్స్ కాదు, ఏ స్కూల్కి వెళ్ళినా కూడా same process, same fees, same activities, same అన్ని అలానే ఉన్నాయి. అందులో ఏది బెస్ట్ అని కూడా చూసుకోవడానికి లేదు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
స్కూల్స్ ఉన్నాయి కాబట్టి పిల్లల్ని యాక్టివిటీస్ అది చేపిస్తున్నారు అనమాట. ఫిజికల్ యాక్టివిటీస్, స్కేటింగ్, స్విమ్మింగ్ ఇలా బోల్డ్ అండ్ యాక్టివిటీస్ అయితే చేపిస్తున్నారు. అదైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలకి యాక్టివిటీస్ అనేది అసలు లేవు. ఎంతసేపు అయితే క్లాస్ రూమ్ లో ఉండడం లేదా ఇంట్లో ఉండడం తప్ప ఇంకా వేరే యాక్టివిటీస్ అనేవే లేవు. మనతో కంపేర్ చేసుకుంటే, I mean మేము చదువుకున్న రోజులతో కంపేర్ చేస్తే కనుక ఇప్పుడు పిల్లలు శుద్ధ వేస్ట్. యాక్టివిటీస్ లో అయితే అసలు వాళ్ళు జీరో నాలెడ్జ్ వాళ్ళకి. ఏ స్కూల్ బాగుంటుందిరా బాబు అని ఆలోచించి తిరిగి తిరిగి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి తప్ప ఇంకా ఏ స్కూల్ బాగుంటుందో కూడా మాకు ఒక క్లారిటీ అయితే రాలేదు.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
మెయిన్గా ఇప్పుడున్న స్కూల్స్లో మైనస్ ఏంటి అంటే గ్రౌండ్ లేకపోవడం. ఖాళీ ప్లేస్ ఉంటేనే కదా ఏదైనా వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ అయినా లేకపోతే ఇంకేదైనా చేయడానికి అవుతుంది. మెయిన్గా ఆ గ్రౌండ్ అనేది లేకపోతే అసలు స్కూల్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా వేస్టే. పర్సనల్గా నా ఒపీనియన్ అయితే అది. ఒక రెండు మూడు స్కూల్స్ చూడగానే అబ్బాయి స్కూల్ బాగుంది అని అనుకున్నాను. బట్ అప్పుడే ఒక సామెత గుర్తొచ్చింది అనమాట, అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని ఉందని.
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలే.
ఎందుకు ఈ సామెత చెప్పాను అంటే స్కూల్ బాగుంది, గ్రౌండ్ ఉంది, ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్ అన్ని చేయిస్తారు అని అనుకునే లోపే వెంటనే వాళ్ళ స్కూల్ ఫీజెస్ గురించి, టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి చెప్పగానే
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇది వేరే స్కూలు. ఆ స్కూల్కి వెళ్ళగానే ఎంట్రన్స్ లో ఇలా ఎవరు వెళ్ళినా సరే బుక్ లో సైన్ చేసి వెళ్ళాలంట. అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి కాబట్టి సో మేమైతే సైన్ చేసి లోపలికి వెళ్తున్నాము. హాలిడేస్ ఇవ్వకుండానే స్కూల్ హంట్స్ అయితే మొదలెట్టాం కాబట్టి మేము అప్పటికి పిల్లలు ఉన్నారు స్కూల్లో, వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ అయితే చేపిస్తున్నారు. ఈ స్కూల్లో కూడా గ్రౌండ్ ఉంది, ఓపెన్ ప్లేస్ ఉంది, ఇంకా మెయిన్ గా వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. అదైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడున్న రోజుల్లో మెయిన్ గా పొల్యూషన్ అయితే చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడైతే కొంచెం పొల్యూషన్ తక్కువగా ఉంటుందని అనిపించింది అనమాట. ఇలా వెళ్ళగానే కూల్ వాటర్ ఇచ్చి కొంచెం కూర్చోబెట్టి పక్కన ఒక ఫామ్ అయితే చేతిలో పెట్టారనమాట. ఆ ఫామ్ ని ఫిల్ చేసిన తర్వాత వాళ్ళ స్కూల్ గురించి చెప్తామని అన్నారు. ఇంతకీ ఈ ఫామ్ లో ఏం ఫిల్ చేయాలని అడిగితే మన child name, parents name, address, ఎక్కడి నుంచి వచ్చాము, ఏంటి అసలు ఏ క్లాసు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళ స్కూల్ గురించి అయితే మనకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు తెలిసినంత వరకు ఇలా ఏదైనా స్కూల్లో జాయిన్ అవ్వాలి అంటే ఇలా ఫామ్స్ ఫిల్ చేయడాలు, ఇంకా నాలుగైదు స్కూల్స్ తిరగడాలు అవేమీ ఉండేవి కాదు. డైరెక్ట్గా వెళ్ళి స్కూల్లో అడగడం, రావడం, అడ్మిషన్ తీసుకోవడం, జాయిన్ అయిపోవడం అంతే. ఈ స్కూల్లో కూడా అంటే వెంటిలేషన్ బాగుంది, గ్రౌండ్ ఉంది, ఇది కూడా నచ్చింది. బట్ ఇన్ని నచ్చిన స్కూల్స్లో ఏది బెస్ట్, ఏది బాగుంటుంది అని చూస్ చేసుకోవడం మాత్రం చాలా కన్ఫ్యూజన్గా అయితే ఉంది మాకు. ఇవైతే వాళ్ళ క్లాస్ రూమ్స్ చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఏది వంక పెట్టడానికి కూడా లేదు. పిల్లలు కనుక తీసుకొస్తే ఈ స్కూల్లోనే జాయిన్ అవుతానని అంటారు, అంత పేచి పెడతారనమాట. అంత బాగా నచ్చేసాయి schools, class rooms. First impression is the best impression అంటారు కదా, అలా అన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ అంబియన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి. వంక పెట్టడానికి ఇంత కూడా లేదు ఎక్కడా కూడా. ఇక్కడ చూపిస్తున్న క్లాస్ రూమ్ అయితే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకంట. చక్కగా వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకుని పడుకోవచ్చు అనమాట. సో ఈ క్లాస్ రూమ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళు యాక్టివిటీస్ చేయడానికి కూడా చాలా అంటే చాలా బొమ్మలు ఉన్నాయి వాళ్ళు ఆడుకోవడానికి. పిల్లలు పుట్టిన టూ అండ్ హాఫ్ ఇయర్స్ కి ఒక మంచి ప్లే స్కూల్ చూస్తున్నాము. అక్కడ ఎలా టేక్ కేర్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి అవసరమైతే గూగుల్ సెర్చ్ చేసి కూడా రేటింగ్స్ చూసి కూడా స్కూల్స్ జాయిన్ చేసేస్తున్నాము.
బెంచ్కి ఇద్దరండి.
ఒక బాలచంద్ర.
ఉమ్. అంటే క్లాస్కి ఇంతమంది అని లిమిట్ ఉంటుందా? ఓకే, నేను అక్కడ వాళ్ళని అడుగుతానులేండి దాని గురించి.
పిల్లల్ని స్కూల్ చేంజ్ చేద్దామని అనుకున్నటప్పుడే ముందుగానే కొన్ని స్కూల్స్ అయితే మేము మా ఇంట్లో ఫిక్స్ అయ్యామన్నమాట. ఆ స్కూల్కి గ్రౌండ్ ఉందా, వెంటిలేషన్ ఉందా, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, సో అండ్ సో ఎక్సెట్రా మాకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నాయి లేదని చెప్పి అన్ని చూసుకుంటున్నాము. తర్వాత క్లాస్కి ఎంతమంది పిల్లలు ఉంటారు, ఉంటే వాళ్ళని ఎలా టీచ్ చేస్తారు ఏంటి అనేది కూడా కనుక్కున్నాం అనమాట. సో క్లాస్కి అయితే సిక్స్టీ మెంబర్స్ ఉంటారు, వాళ్ళని టూ సెక్షన్స్ కింద డివైడ్ చేస్తారని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. బెంచ్కి అయితే ఇద్దరు పిల్లలు ఉంటారని స్కూల్ వాళ్ళు చెప్తున్నారు.
స్కూల్.
సో క్లాస్ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. బెంచెస్ కూడా ఒక్కొక్క క్లాస్ రూమ్ కి ఒక్కొక్క బెంచెస్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలా grade one pleasure, grade two something అని వాళ్ళు ఒక క్లాస్ కి ఒక నేమ్ పెట్టి వాళ్ళు పిలుస్తున్నారనమాట. అదైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ గ్రేడ్ టు ఫెయిత్ అని, సో కైండ్నెస్ అని, ఫెయిర్నెస్ అని, సో ఆన్స్ అండ్ ఎక్సెట్రా అలా వాళ్ళకి నచ్చిన కొన్ని గుడ్ నేమ్స్ అయితే సెలెక్ట్ చేసుకుని ఆ క్లాస్కి పెట్టడం జరిగింది. అది కూడా చాలా బాగా నచ్చింది నేను చూసిన స్కూల్లో. ఇక్కడ ఏ స్కూల్ నేమ్ కూడా నేను మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నప్పుడు ఏ స్కూల్లో అడ్మిట్ చేస్తామనేది మాకే తెలియదు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ర్యాండమ్గా నేను ఒక వీడియో చేద్దామని అనిపించింది. అసలు పేరెంట్స్ ఎలా స్కూల్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నాము ఏంటి అనేది నాలాగే కన్ఫ్యూజ్ అయ్యే పేరెంట్స్ చాలా మంది ఉంటారు. సో వాళ్ళ కోసం ఒక వీడియో చేస్తే బాగుంది అనిపించి చేస్తున్నాను అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది అని అంతే తప్ప ఇంకేం కాదు. మెయిన్గా పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ కొంత టైం అయినా సరే వాళ్ళు స్పెండ్ చేయగలిగితే ఆ గ్రౌండ్లో వాళ్ళకి ఎంతో కొంత ఫిజికల్ యాక్టివిటీ అయితే ఉంటుందని నా ఒపీనియన్. యాక్చువల్లీ మేము చదువుకున్న I mean nineties kids చదువుకున్న స్కూల్స్ అయితే ఫుల్గా ఆడుకునే వాళ్ళం, ఫుల్గా చదువుకునే వాళ్ళం. అసలు దానికి అంటూ పేరు పెట్టడానికే లేదు. కానీ ఇప్పుడు పిల్లలకి అలా కాదు, క్లాస్ రూమ్స్లోనే ఉండిపోయి అయితే చదువు లేదా ఫోన్స్ అన్నట్టుగా అయిపోయిందనమాట. సో అందుకని మేము గ్రౌండ్, వెంటిలేషన్ ఉన్న స్కూల్స్ని అయితే చూస్ చేసుకున్నాము. ఇది వేరే స్కూల్ అన్నమాట. ఈ స్కూల్లో అయితే ఎంత చిన్న పిల్లలు ఉన్నారంటే అసలు చూడటానికి చాలా బాధ అనిపించింది. ఆ దాన్ని ఆ మూమెంట్ని ఎలా నేను ఎక్స్ప్రెస్ చేయాలనేది కూడా తెలియట్లేదు. అంత చిన్న పిల్లలు ఉన్నారు ఈ స్కూల్లో. అసలు పిల్లల్ని టూ అండ్ హాఫ్ ఇయర్స్కే మనం చూడలేక స్కూల్లో వేసేస్తున్నాం కదా. అది ప్రీ ఎల్కేజీ అని, ప్రీ నర్సరీ అని, అసలు ఏంటి అసలు ఏమైపోతుందా అని అనిపించింది ఆ పిల్లల్ని చూడగానే. వాళ్ళే డైపర్ చేంజ్ చేయడం దగ్గర నుంచి ఫుడ్ పెట్టే వరకు మొత్తం వాళ్ళేనట. మార్నింగ్ సమ్ టైం ఉందన్నమాట, ఆ టైమ్స్లో వాళ్ళే టేక్ కేర్ చేస్తారంట. ఎనీవే నేను ఆ స్కూల్ గురించి ఇంకా చెప్పదలుచుకోలేదు. ఇది వేరే స్కూల్ అన్నమాట. యాక్చువల్లీ ఈ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ వెంటిలేషన్ బాగుంది, స్కూల్ కూడా చాలా బాగుంది. ఎప్పటి నుంచో ఉన్న స్కూల్స్ అండ్ కాలేజెస్ అన్నమాట ఇవన్నీ. సో ఇక్కడ కూడా మేము ఎంక్వైరీ చేస్తే బాగానే ఉందని తెలిసింది, అందుకే వెళ్ళి చూసి కొన్ని అయితే కనుక్కున్నాము. బట్ అక్కడ మాకు అంతగా కొంచెం ఇన్కన్వీనియంట్గా అనిపించింది అనమాట. దట్టు పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు, అంటే ఎక్కువ సెక్షన్స్ ఉన్నారనమాట ఒకే క్లాస్లో.
ఇది వేరే స్కూలు క్లాస్ రూమ్ అనమాట. ఎవరి బెంచ్ వాళ్ళకి, ఎవరి టేబుల్ వాళ్ళకి, ఎవరి చైర్స్ వాళ్ళకి. యాక్చువల్లీ పాప బాబు ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరికీ స్కూల్స్ అన్నిట్లో క్లాస్ రూమ్స్ అయితే చెక్ చేస్తున్నాం అన్నీ. అంటే తెలియదు కదా ఏ స్కూల్లో ఏ క్లాస్ రూమ్స్ ఎలా ఉంటాయి అనేది.
ఏ స్కూల్కి వెళ్ళినా సరే క్లాస్ రూమ్లో ఒక పెద్ద టీవీ అయితే ఉంటుంది. ఆ టీవీస్లో వాళ్ళకి రైమ్స్ అండ్ క్లాసెస్ ఇవన్నీ చెప్పడానికి అనుకుంటాను.
ఏం అర్థమవుతాయి ఏంటో తెలియదు కానీ ఇప్పటి నుంచి ఎంత ప్రెషర్ ఉంటుందో వీళ్ళ మీద, వీళ్ళు వీళ్ళు. సో ఇవన్నీ వాళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ అనుకుంటాను.
Air pollution, water pollution, land pollution.
Actually ఇక్కడ చూపించే ఈ ప్రాజెక్ట్స్, డయాగ్రామ్స్ ఇవన్నీ కూడా ఈ చిన్న పిల్లలు, I mean అంటే ఫస్ట్ స్టాండర్డ్, సెకండ్ స్టాండర్డ్ పిల్లలు చేసినవేనంట ఆ స్కూల్లో. అంటే ఎంత బాగా వాళ్ళు చేయగలుగుతున్నారు, సారీ చేయగలిగేలా చేస్తున్నారు టీచర్స్ అంటే ఎంతో ఎఫర్ట్ పెట్టాలి. మెయిన్గా టీచర్స్ పిల్లల్ని టీచ్ చేసే విధానం చాలా బాగుండాలి. అప్పుడే ఆ పిల్లలు ఇంకా బాగా పర్ఫామ్ చేయగలుగుతారు, నేర్చుకోగలుగుతారు. ఇక్కడ చూపిస్తున్న ఈ ప్రాజెక్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా డయాగ్రామ్స్ ఫస్ట్ స్టాండర్డ్ పిల్లలే వేశారంట. అది వాళ్ళ ల్యాబ్ అంట. నాకు తెలిసినంత వరకు ల్యాబ్ అంటే కూడా నాకు around eighth ninth sorry tenth తర్వాతే తెలిసిందనమాట ల్యాబ్ అంటే ఏంటో. బట్ ఇప్పుడు పిల్లలకి ఫస్ట్ స్టాండర్డ్ నుంచే ల్యాబ్ అంటే ఏంటో కూడా తెలుస్తుంది. ఎంత అప్గ్రేడెడ్గా ఉన్నామో కూడా తెలియట్లేదు ఈ స్కూల్స్లో మనం. ఇక్కడ క్లాస్ రూమ్ లో ఇలా ఒక పెద్ద టేబుల్ అయితే ఉందన్నమాట. ఆ చివరి నుంచి చివరికి దానిలో బుక్స్ అండ్ లంచ్ బాక్సెస్ అన్ని పెట్టుకోవడానికి ఎవరి టేబుల్ వాళ్ళకు ఉన్నదన్నమాట. క్లాస్ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగా నచ్చింది. నీట్ గా ఉంది స్కూల్ అంతా కూడా. ఇప్పుడున్న చదువులు ఎలా అయిపోయాయంటే లక్షలు కన్నా అక్షరాలే మిన్న అన్నట్టు అయిపోయింది అనమాట. డబ్బులు పోతే పోనీ కానీ మాకు మంచి చదువు కావాలన్నట్టు వెతుక్కుంటున్నాము ఎక్కడెక్కడో ఏంటేంటో స్కూల్స్. ఈ స్కూల్లో అయితే ఒక్కొక్క క్లాస్ రూమ్ లో బెంచెస్ డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. ఒక రూమ్ లో ఉన్న బెంచెస్ ఇంకొక రూమ్ లో లేవు, చైర్స్ లేవు, టేబుల్స్ లేవు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో పిల్లలు అట్రాక్ట్ అవుతారు. సో రావడానికి ఇంట్రెస్ట్ గా చూపిస్తారనమాట. ఇక్కడ వాళ్ళ షెల్ఫ్స్ బుక్స్ పెట్టుకోవడానికి ఎక్కువ బుక్స్ ఉంటాయి కాబట్టి కొన్ని బుక్స్ స్కూల్లో వదిలేసి ఏవైతే హోంవర్క్స్ ఇచ్చారో ఆ బుక్స్ ఇంటికి తెచ్చుకోవడానికి అనమాట. ఇప్పుడున్న పిల్లలకి ఎక్కువ ఏసీలు, అసలు కష్టం అంటే ఏంటో కూడా తెలియకుండా చదువుతున్నారు, పెరుగుతున్నారు కాబట్టి కొన్ని స్కూల్స్ లో అయితే ఏసీలు కూడా ఉన్నాయి. సో ఆ స్కూల్స్ కూడా చూసాం కానీ అంతగా మాకు ఇంట్రెస్ట్ గా అనిపించలేదు. సో అలా ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్కలా మేము ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. ఏది బాగుందో చూస్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ తల పట్టుకున్నంత పని అయిపోయింది. మోకాళ్ళ నొప్పులు కూడా వచ్చాయి ఆ స్కూల్స్ హంట్ మేము స్టార్ట్ చేసిన తర్వాత. మెయిన్ గా మేము అనుకునేది గ్రౌండ్ ఉండాలని అనుకున్నాం కాబట్టి గ్రౌండ్ కూడా ఉంది. సో ఈ స్కూల్ కూడా నచ్చింది. బట్ ఇంకా మేము ఫిక్స్ అవ్వలేదు ఈ స్కూలే కావాలి, అడ్మిషన్ తీసుకోవాలి అని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీరు ఎప్పుడైనా ఈ స్కూల్లో చదువుకున్నా లేదా మీ పిల్లలు చదువుతున్నా ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఎంతమంది ఈ స్కూల్లో చదువుకున్నారు అని తెలుసుకోవడానికి అంతే. ఇది వేరొక స్కూలు. ఇక్కడ కూడా వెంటిలేషన్ ఉంది, గ్రౌండ్ ఉంది, మెయిన్ గా పొల్యూషన్ అనేది లేదనమాట. చాలా బాగా నచ్చింది. సో ఈ స్కూల్లో అడ్మిషన్ తీసుకుందామని కూడా మేము ఇంకా అనుకోలేదు, చూడాలని అనుకున్నాము. బట్ చూసాము, చాలా బాగుంది. ఇంకా ఏ స్కూల్ ఫిక్స్ అవ్వలేదన్నమాట. ఏరే అయితేనే పలరాలు కట్టుకోవడానికి ఐశ్వర్యరాయే కావాలా ఏంటి అని వెనకటికి ఎవరో ఒక మహానుభావులు అన్న మాట గుర్తొచ్చిందనమాట. ఇన్ని స్కూల్స్ చూసినా కూడా ఫీజులు అయితే ఒకేలా ఉన్నాయి. ఫీజుల విషయంలో అయితే ఒక స్కూల్ కి మించినట్టు ఒక స్కూల్ ఉందన్నమాట.
సో ఇక్కడ డిసిప్లైన్, వెంటిలేషన్, గ్రౌండ్, పిల్లల్ని ఎలా టీచ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ బెస్ట్ ఆఫ్ స్కూల్ ఏదనేది మేము సెలెక్ట్ చేసుకోవడానికి మాకైతే చాలా టైం పట్టింది. చాలా డిస్కషన్స్ చేసుకుని మేము చూస్ చేసుకున్నాం అనమాట. ఏది ఏమైనా సరే మా నైంటీస్ కిడ్స్ లైఫే లైఫ్. ఈ స్కూల్ విషయంలో అయితే అసలు వెళ్ళామా వచ్చామా అన్నట్టుండి తప్ప ఎంత ప్రెషర్ ఉండేది కాదు పేరెంట్స్కి పిల్లలకి కూడా. సో మేమైతే ఇంకా కొన్ని స్కూల్స్ వీడియోస్ తీయలేదన్నమాట నేను.